Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకు సేల్కి వచ్చిందండి. ఇది న్యూ ఫ్లాటేనండి. ఇది లొకేషన్ వచ్చేసి మురళీనగరు. అలాగే బల్లెంవారి వీధికి కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఈ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. అలాగే మనకి ఫ్లోర్ వచ్చేసి 4th floor అండి. అయితే ఈ ఫ్లాట్కి ప్లాన్ అయితే లేదండి. అయితే మనకి లోన్ అయితే వస్తుంది కానండి, బ్యాంకింగ్ అయితే రాదండి. ఓన్లీ ప్రైవేట్ బ్యాంక్ మాత్రమే లోన్ వస్తుంది. ఈ ఫ్లాట్కి కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 1750 SFT అండి. ప్లింత్ ఏరియా వచ్చేసి 1350 దాకా వస్తుందండి. కామన్ కార్ పార్కింగ్ కలిపి టోటల్గా 1750 దాకా వస్తుందండి. అలాగే ఈ గ్రూప్ హౌస్ ముందు కూడా రోడ్డు 33 ఫీట్ రోడ్డు, సిమెంట్ రోడ్డు అండి మనకి. అలాగే బల్లెంవారి వీధి అంటే మనకి మురళీనగరు బల్లెంవారి వీధికి దగ్గరలో మనకి సెంటర్ కూడా దగ్గరగా ఉందండి. అంటే నిత్యావసరాలు కానీ, అలాగే మనకి ట్రావెలింగ్ కానీ అన్నీ కూడా మనకి వాకబుల్ డిస్టెన్స్లో అందుబాటులో ఉంటాయండి. ప్లాట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. మీరు కనుక చూస్తే తప్పకుండా మీకు నచ్చుతుందండి. కానీ ప్లాన్ అయితే లేదండి. మనకి ఇందులోనే సెకండ్ ఫ్లోర్ ఉందండి. అది విత్ వుడ్ వర్క్తో పాటు, అంటే plan, wood work, car parking, lift అన్నీ ఉన్నాయండి. అది వచ్చేసి 63 లక్షలు చెప్తున్నారండి. ఇది వితౌట్ వుడ్ వర్క్తో మనకి 50 లక్షలు చెప్తున్నారు. ఇది కూడా ఫైనల్ కదండి, మాట్లాడుకోవచ్చు రేటు. చాలా ఎక్సలెంట్గా ఉందండి ఫ్లాట్ అయితే మాత్రం. కొత్త ఫ్లాటు, త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు, 1750 SFT అండి. కాస్ట్ 50 లక్షలు చెప్తున్నారండి, ఇంకా తగ్గుతారండి. మనకి ఈ పెంట్ హౌస్కి కార్ పార్కింగ్ కూడా ఇచ్చారండి. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది.